ఇప్పిరు గు శ్రీ కృష్ణన తాయి దేవతి సత్యసాయి బాబి బాబా వర తాయి ఈశ్వరమ్మ శంకరాచార్యుల తాయి ఆర్యామ్మ పరశురామల తాయి రేణుక ధృవ ధ్రువన తాయి సునీతి ప్రహ్లాదన తాయి గయా గయాలు గయాలు వా వామనన తాయి అతిథి హనుమంతన తాయి అంజనాదేవి దత్తన తాయి అనసూయ గోవిందన గోవిందన

ಬ್ರಹ್ಮಾನಂದ ಮಹಾರಾಜರ ತಾಯಿ ಜೀವನೇಶ್ವರಿ ಸ್ವಾಮಿ ಸ್ವಾಮಿ ತಾಯಿ ವಾಮಸುಂದರಿ ಸ್ವಾಮಿ ಪ್ರೇಮಾನಂದರ ತಾಯಿ ಸ್ವಾಮಿ ಯೋಗಾನಂದರ ತಾಯಿ ಸ್ವಾಮಿ ನಿರಂಜನ ತಾಯಿ ಸ್ವಾಮಿ సమోదానందర తి నయనతార స్వామి అఖండానందర తా వమసుందరి స్వామి విట్టానందర తి నకులశ్వరి ఇవరు హిష్యర తిరు ఆమె హెండు జన ఋషుమునితారు నేను విష్ణుములు విశ్వమంత్ర శుక్లాచార్య ಕಪಿಲ ವ್ಯಾಸ ಬೃಹಸ್ಪತಿ ಅಗಸ್ತ್ಯ ಕಶ್ಯಪ ಪರಶ ಪರಾಶರ ವಶಿಷ್ಠ ಗುರು ದೂರ್ವಾಸ ಭರದ್ವಾಜ ಇಷ್ಟು ಹೇಳಲು ಅವಕಾಶ ಕೊಟ್ಟು ಮಾಡಿಕೊಟ್ಟಂತ ನಮ್ಮ ಪೂಜಾ ಮಾಧ್ಯಮದಲ್ಲಿ